Good evening all of you. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. Sree OBULESWARA DEFENCE ACADEMYలో ఇప్పటికే ఎగ్జామ్ కోచింగ్ మరియు ఫిజికల్ కోచింగ్ అనేది ప్రారంభమైంది. సో ఇండియన్ ఆర్మీ విద్యార్థులకి, SSC GD constable విద్యార్థులకి చూడండి my dear students, ఎవరికైతే దృఢమైన సంకల్పం ఉందో తప్పకుండా సో మనం ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావాలి, SSC GDలో జాయిన్ కావాలని సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వీళ్ళంత త్వరగా మన అకాడమీలో జాయిన్ కండి. మీ భవిష్యత్తుకి బంగారు బాట పరచుకోండి. సో తెలుసు మీకు, సౌత్ ఇండియాలోనే best defence academy OBULESWARA DEFENCE ACADEMY. So exam పరంగా, ఫిజికల్ పరంగా కంటిన్యూగా సో మనం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎంతో హార్డ్గా ఇస్తున్నాం. అలాగే చాలామందికి చెప్పాను, ఎవరైతే ఇండియన్ ఆర్మీలో సో ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి, ఫిజికల్ క్వాలిఫై అయ్యి లాంగ్ సైట్లో ఫెయిల్ అయ్యారో సో వాళ్ళ విద్యార్థులకి ఈ మంత్ 24th అనేది సో మనం ట్రీట్మెంట్ చేపిస్తున్నాం హైదరాబాద్లో రమేష్ ఐ క్లినిక్లో. సో చూడండి my dear students, 23rd evening బయలుదేరి 24th morning. So ఇప్పటికే 10 నెంబర్స్ అయ్యారు. ఎవరైతే సో ఎందుకంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. మీరు ఎగ్జామ్ పాస్ అయినా, రన్నింగ్ పాస్ అయినా, ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టినా మెడికల్లో సో లాంగ్ సైట్ ప్రాబ్లం ఉంటే కంపల్సరీ రిజెక్ట్ అవుతారు. సో ఆ తప్పు అనేది మీరు చేసుకోవద్దండి. 100% అనేది మీరు కంపల్సరీగా సో మీరు ఇండియన్ ఆర్మీకి వెళ్ళాలి అనుకుంటే మెడికల్ అనేది కంప్లీట్గా మీరు చెక్ చేసుకోండి. సో ఎగ్జామ్ అనేది పెద్ద కష్టం కాదు, ఫిజికల్ అనేది పెద్ద కష్టం కాదు. ఇప్పుడు ఆర్మీలో మెడికల్ ఒక్కటే మెయిన్. సో అందువల్ల ప్రతి ఒక్కరూ ఏదైనా ప్రాబ్లం ఉంటే సెర్చ్ చేసుకోండి. సో ఇండియన్ ఆర్మీలో ప్రతి ఒక్కరూ భర్తీ కాండి. జై హింద్, జై భారత్ మాత.